ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's kitchen. కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, బీరకాయ ముక్కలు. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వీటిని కాసేపు వేయించుకొని మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత కారం వేసుకోవాలి. అయితే కారం వేసిన వీడియో స్కిప్ అయిపోయింది నా దగ్గర. కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరి కాసేపు సిమ్లో మగ్గించుకోవాలి. బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో నీటికి బదులుగా నేను పాలు పోసుకుంటున్నాను. పాలు పోస్తే చాలా కమ్మగా ఉంటుంది బీరకాయ కూర. అలాగే కాస్త మేగడ కూడా వేసుకుంటున్నాను. మేగడంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇది పచ్చిమ కూర కింద కూడా వండుకుంటామండి. అప్పుడు పచ్చిమ కూర కింద వండేటప్పుడు కారం బదులుగా పచ్చిమిర్చి ఒకటి వేసుకుంటే సరిపోతుంది అంతే. చూసారుగా, సగానికి పైగా ఉడికిపోయింది కూర. ఈ కూరని కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలోని. మళ్ళీ మూత పెట్టి వేయించుకున్నాం. సగానికి పైగా నీరంతా ఆవిరైపోయిందండి. మరి కాసేపు ఉడికించుకుంటే అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కాసేపు వేయించుకుందాం. ఓకేనండి, కూర అంతా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఈ బీరకాయ కూర రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.